హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నిజంగా పేదవారు ఎవరు కథనం గురించి తెలుసుకుందాం. ఓ ధనికుడైన తండ్రి తన కుమారుడికి పేదవారు ఎలా ఉంటారో, ఎలా జీవిస్తారో చూపించాలి అని ఒక గ్రామానికి తీసుకువెళ్ళాడు. ఆ గ్రామంలోని ఒక పేద కుటుంబంతో కొంత సమయం గడిపారు. తిరుగు ప్రయాణంలో తండ్రి తన కొడుకును ఇలా అడిగాడు, చూశావు కదా పేదవాళ్ళు ఎలా ఉంటారో, ఎలా జీవిస్తారో, దీన్ని బట్టి నువ్వు ఏమి నేర్చుకున్నావు అని అడిగాడు. దానికి సమాధానంగా కొడుకు ఇలా అన్నాడు, మనకి కాపలాకి ఒక కుక్క మాత్రమే ఉంది, కానీ వారికి 4 కుక్కలున్నాయి. మనకు ఒక స్విమ్మింగ్ పూల్ మాత్రమే ఉంది, కానీ వారికి ఏకంగా నది ఉంది. మనకు చీకటి పడితే వీధి అంతా ట్యూబ్లైట్లు ఉన్నాయి, కానీ వారికి నక్షత్రాలు ఉన్నాయి. మనం ఆహారాన్ని కొంటున్నాం, కానీ వారు వారికి కావలసిన ఆహారాన్ని వాళ్ళే పండించుకుంటున్నారు. మనకు రక్షణగా గోడలు ఉన్నాయి, వారికి రక్షణగా స్నేహితులు ఉన్నారు. మనకు టీవీ, సెల్ ఫోన్స్ ఉన్నాయి, కానీ వాళ్ళు వాళ్ళ కుటుంబంతో ఆనందంగా సమయాన్ని గడుపుతున్నారు. మనము ఎంత పేదవారమో నాకు చూపించినందుకు చాలా thanks daddy అన్నాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.